మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు పల్నాడు జిల్లాలోని మాచర్లలో CM చంద్రబాబు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా ఆయన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటారు. ముందుగా యువకుల బజార్లో జరిగే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని పారిశుద్ధ కార్మికులతో నేరుగా ఇంటరాక్ట్ అవుతారు. అనంతరం హెల్త్ క్యాంపును సందర్శించి స్వచ్ఛరథాన్ని జెండా ఊపి ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఎస్కేబీఆర్ కాలేజీ సమీపంలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఈ పర్యటన ద్వారా స్థానిక సమస్యలను తెలుసుకోవడంతో పాటు పారిశుద్ధ్యం, ఆరోగ్యంపై సీఎం ప్రత్యేక దృష్టి సారించనున్నారు. నేడు పల్నాడు జిల్లాలోని మాచర్లలో CM చంద్రబాబు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా ఆయన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటారు. ముందుగా యువకుల బజారులో జరిగే స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని పారిశుద్ధ కార్మికులతో నేరుగా ఇంటరాక్ట్ అవుతారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, చంద్రబాబు మాచర్ల పర్యటన గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఈ రోజు మాచర్ల నియోజక మాచర్ల నియోజకవర్గంలో వాళ్ళ స్వచ్ఛాంధ్ర సర్వాంధ్ర ప్రోగ్రాం అయితే నిర్వహించున్నారు. అయితే యాదవుల బజార్లో ఫస్ట్ ఆ ప్రోగ్రాం అయితే స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవుతుంది. అనంతరం పది ముప్పై పది ముప్పై గంటల నుంచి మాచర్ల సాగర్ రోడ్ లో ఉన్న సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్దకు చేరుకుంటారు. ఆ తర్వాత కూడా పది ముప్పై నుంచి పది నలభై ఐదు వరకు హెలిప్యాడ్ వద్ద ప్రముఖ నాయకులతో చర్చ ప్రముఖ నాయకులతో చర్చిస్తారు. అనంతరం పది నలభై ఐదు నుంచి పదకొండు నిమిషాల వరకు ఇరవై మూడో వార్డులో ఉన్న యాదవుల బజార్లో నిర్వహించే సర్వాంధ్ర స్వచ్ఛాంధ్రకు ప్రోగ్రాంలో పాల్గొని అక్కడ అక్కడైతే ఒక జెండా జెండా ఊపి ఆ ప్రోగ్రాం అనంతరము ఏదైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళతో నేరుగా ఇంటరాక్ట్ వాళ్ళతో నేరుగా ఇంటరాక్ట్ అవుతారు. ఇంటరాక్ట్ అయిన తర్వాత లంచ్ లంచ్ టైం అనంతరము ఏదైతే కొంతమంది నాయకులతో జిల్లా నాయకులతో మెయిన్ గా చర్చించే సూచనలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పన్నెండు రెండు రెండు నిమిషాలకు మూడు రెండు నుంచి మూడు మూడింటి వరకు ఆటో నగర్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలోనే ఏర్పాటు చేసిన కేటీఆర్ మీటింగ్ మీటింగ్ లో అయితే పాల్గొంటారు. అనంతరం మూడు నలభై నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా మళ్ళా యాదవుల బజార్లోనే మొక్కలు నాటే కార్యక్రమం అయితే నిర్వహించున్నారు. సాయంత్రం నాలుగు పది కల్లా మళ్ళా ఉండవల్లి చేరుకునే కార్యక్రమం అయితే ఉంది.
స్వామి, ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి సంబంధించి డైరెక్ట్గా పారిశుద్ధ కార్మికులతో ఇంటరాక్ట్ అవుతారనే వార్తలు కూడా నేపథ్యంలో అక్కడ సంబంధించినటువంటి పారిశుద్ధ కార్మికులకు సంబంధించి ఆ హెల్త్ క్యాంప్ను కూడా సందర్శిస్తారన్నట్టు వార్తలు వస్తూ ఉంది. ఏదైతే ఈ స్వచ్ఛరథాన్ని జెండా ఊపి ప్రారంభిస్తారనే వార్తలు వస్తుంది. దీని గురించి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అక్కడ tdp నాయకులు ఏమంటున్నారు?
ఇక్కడ స్వచ్ఛాంధ్రకు సంబంధించి పూర్తిగా ఇప్పటికే ఏర్పాట్లు అయితే సర్వసిద్ధమైన కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకైతే సమస్యలు ఏమున్నాయి ఏందనేది కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అయితే తెలుసుకున్నారు. తెలుసుకొని CM chandrababu నాయుడు దృష్టిలో కూడా పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదైతే ఈ కార్యక్రమం కార్మికులతో నేరుగా ఇంటాక్ట్ అయ్యి వాళ్ళకి హెల్త్ ఇష్యూలు కానీ, లేకపోతే హెల్త్ కార్డులకు కానీ, లేకపోతే పక్కా ఇల్లు కానీ వాళ్ళకి ఏ అవసరం ఉంది ఏందనే కోణంలో కూడా వాళ్ళతో పూర్తిగా చర్చించి వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నాయో కూడా నెరవేర్చే ప్రయత్నం కూడా చేస్తారని కూడా అక్కడ ఉన్న కార్మికులు అయితే అనుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. రహీం.
Right Swamy, right, thank you for update.